మేఘాలయ హనీమూన్ సీన్ జార్ఖండ్ లో రిపీట్ అయింది. కాకపోతే ఇక్కడ భార్య ఎవరికీ సుపారీ ఇవ్వలేదు, మూడో వ్యక్తి సాయం కూడా తీసుకోలేదు. కట్టుకున్న వాడిని ఏమాత్రం కష్టపెట్టకుండా కూల్ గా నిద్రలోనే కన్ను మూసేలా చేసింది. భర్తని చంపింది సరే, మరి నిజం ఎలా బయటకొచ్చింది? క్రైమ్ కహానీలో సీన్ టు సీన్ పోలీసులు ఎలా రివీల్ చేశారు?
ఇండోర్ టు షిల్లాంగ్, పెళ్లి, హనీమూన్, మర్డర్. క్లుప్తంగా సోనాం రఘువంశీ ఎపిసోడ్ ఇది. చంపిందెవరో, పాత్రధారులెవరో తేలిపోయింది. బట్ సూత్రధారులెవరన్నది మాత్రం ఇంకా తేలలేదు. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఈ ఘటన కళ్ల ముందు కదలాడుతోంది. అంతలోనే జార్ఖండ్లో ఇంచుమించు ఇలాంటి సీనే రిపీట్ అయింది. ఈమె పేరు సునీత. ఉండేది ఛత్తీస్గఢ్లోని విష్ణుపూర్లో. గత నెల పదకొండున జార్ఖండ్ గడ్వా జిల్లా బహుకుందర్కు చెందిన బుధనాథ్కిచ్చి పెద్దలు వివాహం జరిపించారు. పెళ్లైన మరుసటి రోజే భర్త అంటే ఇష్టం లేదని పుట్టింటికి వెళ్లిపోయింది. అయితే ఇరు కుటుంబాల పెద్దలు పంచాయతీ పెట్టి సునీతకు నచ్చజెప్పారు. కాపురానికి పంపించారు. పెద్దల మాట కాదనలేక, కన్నవాళ్లను ఇబ్బంది పెట్టలేక బలవంతంగా అత్తగారింటికి వెళ్ళింది సునీత. ఏం జరిగిందో తెలియదు. పెళ్లైన ముప్పై ఆరు రోజుల తర్వాత బుధనాథ్ చనిపోయాడు. ఇరుగు పొరుగు వారంతా సాధారణ మరణమనే భావించారు. తల్లిదండ్రులు మాత్రం కోడలిపై అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సునీతను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు నిజం బయటపెట్టింది. భర్తతో కలిసి మార్కెట్కు వెళ్ళింది సునీత. కూరగాయ చెట్లకు మందు కొట్టాలని సాకుతో భర్తతో పురుగుల మందు కొనిపించింది. మరుసటి రోజు రాత్రి భర్త తినే భోజనంలో ఆ మందు కలిపింది. భోజనం చేసి నిద్రపోయిన బుధనాథ్ ప్రాణం కోల్పోయినట్టు పోలీసుల విచారణలో వెల్లడించింది సునీత. మేఘాలయాలో సోనమైనా, జార్ఖండ్లో సునీత అయినా ఇష్టం లేని పెళ్లి ఎందుకు చేసుకున్నట్టు, అమాయకులైన భర్తల్ని ఎందుకు హతమార్చినట్టు? అసలు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? ఎందుకిలా చేస్తున్నారు? ఏం చేస్తే ఇలాంటి ఘటనలు రిపీట్ కాకుండా ఉంటాయన్న చర్చ నడుస్తోంది.